కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ విధానాన్ని తీసుకువచ్చి బ్లాక్ మార్కెట్ దందాకు పూర్తి స్థాయిలో చెక్ పెట్టిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. కేంద్రం జీఎస్టీని రెండు స్లాబుల విధానంలో తీసుకురావడం ద్వారా తమ జీవన ప్రమాణాలు మరింత మెరుగుపరుచుకునేందుకు పేద మధ్యతరగతి ప్రజలకు వెసులుబాటు కలిగిందని స్పష్టం చేశారు. ఏలూరు ఇరవై మూడో డివిజన్ ఫిరంగిల్ దెబ్బలో జీఎస్టీ విధానంపై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి జీఎస్టీ విధానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మార్పులను వివరిస్తూ రూపొందించిన కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం చేయాలనే సత్సంకల్పంతో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తోందన్నారు. దీంతో పేదలకు మరింత మేలు జరుగుతుందని ఆయన గుర్తు చేశారు. ఇదే క్రమంలో జీఎస్టీలో రెండు స్లాబుల విధానాన్ని తీసుకువచ్చి సామాన్య మధ్యతరగతి ప్రజలకు మరింత వెసులుబాటు కల్పించినట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ విధానం అమలుతో నిత్యావసర ధరలు తగ్గుముఖం పట్టి పేద వినియోగదారులు, కొనుగోలుదారులకు ఎంతో ఊరట లభిస్తుందని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో R T C Vijayawada zone chairman Reddy Appalanaidu, ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, ఏలూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, ప్రధాన కార్యదర్శి రెడ్డి నాగరాజు, కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, division corporator Kalavakollu Samba, cluster incharge Godavalli Srinivas, division incharge Reddy Ramakrishna, B J P నాయకులు నడపన భాస్కర్రావు, నడపన వాణి, పలువురు ప్రజా ప్రతినిధులు, వివిధ విభాగాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
న్యాయం జరగాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, ప్రజలకి ఏదైతే మేలు జరుగుద్దని అని ఉంటారో మరి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా సంప్రదించుకున్నాక దేశవ్యాప్తంగా జిఎస్టీని తగ్గిస్తే పేదవాడు, మధ్యతరగతి వాడికి అందరికీ కూడా రేట్లు అందుబాటులోకి వస్తాయనే ఉద్దేశంతో మరి జిఎస్టీలో స్లాబులు కొంత స్లాబులు తీసేయడం, కొంత స్లాబులు తగ్గించడం. మీ అందరికీ కూడా ఏదైతే నిత్యం కొనుక్కుంటారో పప్పు దినుసులు అవ్వచ్చు, పాలు అవ్వచ్చు, పేస్ట్లు అవ్వచ్చు, పిల్లల పుస్తకాలు అవ్వచ్చు, అలాగే బట్టలు అవ్వచ్చు, ఇవన్నిటికీ కూడా ఇది వరకు ఏదైతే పన్నెండు పర్సెంట్ స్లాబ్ వసూలు చేశారో కొన్నింట్లకి వాళ్ళ ట్యాక్స్ లేకుండా కొన్నాటికి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ వేసి మీ అందరికి కూడా అందిస్తాం జరుగుతుంది. మీరు నిరంతరం ఇంటి దగ్గర ఒకళ్ళు ఉండే వాళ్ళు అయితే మూడు వేలు సరుకులు కొనుక్కుంటారు, ఇద్దరు ఉండే వాళ్ళు అయితే ఐదు వేలు సరుకులు కొనుక్కునే వాళ్ళు ఉంటారు, ముగ్గురు ఉండే వాళ్ళు అయితే పదివేలు సరుకులు కొనుక్కుని ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా మూడు వేలు కొనుక్కున్న వాళ్ళకి కూడా రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు తగ్గుద్ది. అలాగే ఐదు వేలు కొనుక్కున్న వాళ్ళకి నాలుగు వందల రూపాయల దాకా తగ్గుద్ది. అలాగే పదివేల రూపాయలు కొనుక్కున్న వాళ్ళకి ఆరు వందల రూపాయల దాకా తగ్గుతాయి. మరి ఇవన్నీ కూడా అదే మరి నిరంతరం మీకు ఐదు వందలు ఆరు వందల రూపాయలు నెల నెల కలిసి వస్తున్నాయి అని అంటే మీకు ఏ విధంగా కలిసి వస్తాయనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళు మోటార్ సైకిల్ అవ్వచ్చు, టీవీలు అవ్వచ్చు, పదివేల నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఒక్కొక్క టీవీకి, లగ్జరీ టీవీకి తగ్గింది. అలాగే దసరా ఆఫర్ కూడా ఇచ్చారు. ఏదైతే బైక్స్ టూ వీలర్స్ అయితే మరి ఈ నెలలో అయిన సేల్స్ ఎప్పుడు అవ్వాల? గవర్నమెంట్ పదివేలు తగ్గిస్తే వాళ్ళు రమారమి ఎనిమిది వేలు డిస్కౌంట్ ఇచ్చారు దసరా అని చెప్పి. అన్ని కూడా మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే వాడుకుంటున్నారో, అలాగే పేదవాడు ఎవరైతే వాడుకుంటున్నారో వాటిలన్నింటినీ కూడా మీరు వాడుకునే వస్తువులు కావచ్చు, అలాగే తినే వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా తగ్గించడం జరిగింది. అందులో భాగంగానే మీరందరూ కూడా ఈ ఏ ఏ తగ్గినాయి అనేది మీకు ఆ షాపుల దగ్గర కూడా బోర్డు పెట్టమని, మాల్స్ దగ్గర కూడా పెట్టమని చెప్పి అధికారులకు చెప్పడం జరుగుతుంది సోమవారం నుంచి. డెఫినెట్ గా అవి కూడా మీరు దేనికి తగ్గినాయి దేనికి తగ్గలేదు అని తెలుసుకోవడానికి మీకు ఈజీగా అవకాశం ఉంటుంది. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం పేదవాడికి ఏదైతే న్యాయం జరుగుతుందో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉంది. మీరందరూ కూడా ఇదివరకు దాకా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కూడా మీరు అనుకున్నారు ప్రతిదీ కూడా బ్లాక్ మార్కెట్ లో అది అమ్మారు ఇది అమ్మారు అని. అసలు బ్లాక్ మార్కెట్ కి ఆస్కారం లేకోకుండా జిఎస్టీని తగ్గించి ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలనే ఉద్దేశంతోనే మరి కూటమి ప్రభుత్వం దీన్ని తీసుకురావడం జరిగింది. లగ్జరీ కార్స్ అన్నింటి కూడా పెంచారు కొన్నాటికి. ఎవరైతే విలాసవంతంగా మరి షోక్గా ఉండాలో షోక్గా తిరగాలనుకుంటారో వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ వేశారు. మీ అందరికీ పేదవాడికి న్యాయం చేస్తూ పాటు లగ్జరీగా తిరిగేవాడికి ఫార్టీ పర్సెంట్ వేశారు. అందులో తప్పేం లేదు. పేదవాడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలి అని అంటే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో జిఎస్టీని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకుని ఈ కూటమి ప్రభుత్వానికి ఎల్లకాలం మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
బడేటి చంటి గారికి, అలాగే market yard vice chairman Shri Parthasarathy గారికి ఒక చిన్న విన్నపం చేస్తున్నానండి. మనకి ఇక్కడ ఫెరంగిల్ దెబ్బ, శాంతినగర్, సత్రంపాడు, యాదవ్ నగర్, అలాగే విద్యానగర్ అందరికీ అందుబాటులో ఉండేలాగా రైతు బజార్ ఏర్పాటు చేయవలసిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం సార్.
అది పరిశీలనలో ఉంది. డెఫినెట్ గా వాళ్ళని అడుగుతున్నాము. స్థలం గురించి ప్లేస్ అలాట్మెంట్ చేస్తే అది వెరిఫై చేయమన్నాను. డెఫినెట్ గా వేసవకాలం వెళ్ళే లోపు దాన్ని కూడా తీసుకొస్తుంది.